Praise the Lord. ఈరోజు వాక్యాంశము 3 యోహాను పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యోహాను చాలా వివరంగా మేలు చేయువాడు దేవుని సంబంధించిన వ్యక్తి అని, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాదు అని చెప్తున్నాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు అసలు ఎటువంటి వ్యక్తివి? ఒకసారి ఆలోచించు. మేలు చేసే విధంగానే నీవు ఉన్నావా? లేదా ఇంకా యేసుని కలిగి ఉన్నా కూడా కీడునే చేసుకుంటూ పోతున్నావా? వాక్యం అంతా వింటున్నావు, కానీ వాక్యానుసారంగా చేయలేకపోతున్నావేమో. అందుకే ప్రభు ఈరోజు నీతో ఈ వాక్యభాగం ద్వారా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ వాక్యం నీ వద్దకు వస్తుందంటే నిన్ను నీవు సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు మేలు చేసే వ్యక్తివి అయితే పర్వాలేదు, కానీ కీడు చేసే వ్యక్తివిగా ఉండి నీ దేవునికి వ్యతిరేకంగా నీ బతుకుతూ ఉంటే ఖచ్చితంగా నీ బ్రతుకుని, జీవితాన్ని, ఆలోచనలను, ప్రవర్తనని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని సంబంధులు మేలు చేస్తారని యోహాను ఎంతో వివరంగా చెప్తున్నాడు కదా. కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ వీలైనంత మట్టుకు కూడా నీ తోటి సహోదరి సహోదరులకు మేలునే చేయగలగాలి. నీ ఇతరులకు మేలు చేసినప్పుడు దానికి రెట్టింపు ప్రతిఫలం నీ దేవుని యొద్ద నుండి నువ్వు పొందుకోగలుగుతావు. ఏది విత్తుతావో అదే కదా కోస్తావు. కాబట్టి మేలు చేస్తే తిరిగి మేలునే పొందుకుంటావు. కీడు చేస్తే మరి నీ దేవుని యొద్ద నుంచి కూడా నీకు మేలైనది ఏది కూడా రాదు. నీకు కీడు చేసే మనసు ఎప్పుడు కూడా దుష్టునికి సంబంధించిందే. కాబట్టి నీవు కీడు చేయటం ఇకనైనా మానుకో. అసలు కీడు చేసేవాడు దేవుని చూచినవాడు కాడు అని ఎంతో వివరంగా యోహాను రాస్తున్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి నువ్వెంత మాత్రము కూడా కీడు చేసే వ్యక్తివిగా ఉండకూడదు. ఒకవేళ నీలో ఏదైనా కీడు ఇప్పటి వరకు ఉంటే ఇప్పుడే వదిలిపెట్టు. ఆయన నీకు ఎప్పుడు కూడా మేలే చేస్తాడు కనుక నీవు కూడా ఖచ్చితంగా నీ ప్రభువలే మేలు చేసే వ్యక్తివిగా ఉండు. నీవు ఇతరులకు చేసే పెద్ద మేలు ఏదైనా సరే క్రీస్తుని గురించి ప్రకటించాలి, రక్షణలోకి వారిని నడిపించడం, ఇదే కదా పెద్ద మేలు. ఆమెన్.